Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం ఎన్నగ్రహారం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి వాకా మాధవి గారు ఛానల్ ద్వారా వ్యవసాయంలో వారి అనుభవాలను తోటి రైతు సోదరులతో పంచుకోవడానికి విచ్చేశారు. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వ్యవసాయ పంటల సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో వీరు అనుభవాలను గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవి, మాది ఎన్నగ్రహారం గ్రామము, ఒంగోలు మండలము, ప్రకాశం జిల్లా. 2017 నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం జరిగింది. కెమికల్స్ ఇవన్నీ ఎక్కువ వేయడం వల్ల మాకు ఖర్చులు ఎక్కువైపోయి చేసేదానికి దిగుబడి తక్కువ రావడం వల్ల మాకు పెద్దగా ఆదాయం ఏమీ రాకపోవడం వల్ల ప్రకృతి వ్యవసాయం మాకు తెలియకుండా మామూలుగా మేము ఈ కెమికల్ వ్యవసాయంలోనే చేసుకుంటూ ఉండంగా జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ సుభాషిణి మేడం గారు ప్రకృతి వ్యవసాయం గురించి చెప్తూ ఉండగా విన్నాము. శనగ పంట అయిపోగానే PMDS అని వేసుకుంటాము. అన్ని రకాల విత్తనాలు 15 కేజీలు కిట్టులాగా తయారు చేసుకొని పెలటైజేషన్ చేసి వేస్తాము. పెలటైజేషన్ అంటే బంకమట్టి, బీజామృతము, విత్తనాలు ఇలాగా విత్తన గుళికల్లాగా తయారు చేసుకొని వాటర్ వేసుకుంటూ ఇలాగ విత్తనం చుట్టూ ఒక లేయర్ వచ్చేలాగా తయారు చేసుకొని పెలటైజేషన్ చేసి మేము ఏప్రిల్ నెలలోనే విత్తనాలు చల్లుతాము. తొలకరి వర్షాలు పడగానే అవి జర్మినేషన్స్ వస్తాయి. జర్మినేషన్స్ వచ్చిన తర్వాత కొన్ని రోజులు వర్షం పడకపోయినా కూడా మనం ఈ పెలటైజేషన్ చేసి విత్తనాలు వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ విత్తనాలు చీమలు అలాంటివి ఏవి దరిచేరకుండా ఈ ఘనజీవామృతము, ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేయటం వల్ల కొంచెం ఆ స్మెల్కి అలా చేయటం వల్ల చీమలు ఇవన్నీ ఏమి వచ్చి విత్తనాలకి ఎలాంటి హాని జరగదు. విత్తనాలు భూమిలోనే ఉంటాయి కాబట్టి తొలకరి వర్షాలు పడ్డప్పుడు అవి మొలకెత్తుతాయి. మొలకెత్తిన తర్వాత కొంచెం జీవామృతం అవి స్ప్రే చేసుకుంటా ఉండడం వల్ల ఈ లోపల మళ్ళీ ఒకటి కొంచెం వర్షాలు ఒక జల్లల్లా పడ్డప్పుడు PMDS కొంచెం ఆ తర్వాత జీవామృతం అవి స్ప్రే చేసుకుంటా ఉంటే కొంచెం పైకి వస్తుంది. ఆ తర్వాత మేము పశువుల మేతగా కోసేసుకుంటాం. తర్వాత జూలై నెలలో వచ్చేసరికి మనకు కొంచెం వర్షం పడ్డ తర్వాత PMDS అది పశువుల మేతగా కోసేసుకొని తర్వాత సజ్జ వేస్తాం. సజ్జలో 10 క్వింటాల ఆదాయం తీసుకుంటాము. కింటా 3000 తీసుకోవడం జరిగింది. నాకు అక్కడ 3000 ఆదాయం వచ్చింది. ఫస్ట్ PMDSలో 15,000 వరకు ఆదాయం వచ్చింది. ఎండల టైంలో మేము మామూలుగా అయితే బర్రెలకు అందరూ ఎండుగడ్డి వేసుకుంటారు. ఎండుగడ్డి ఇప్పుడు ఒక ట్రాక్టర్ కొనాలంటేనే 20,000 దాకా అవుతుంది. అలాంటిది మనం ఈ PMDS వేసుకొని ఈ మేత బర్రెలకు కోసుకొని వేసుకోవడం వల్ల అన్ని రకాల ఆకులు తింటాయి కాబట్టి పాలు బాగేస్తే మనకి ఇన్కమ్, మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి ఎండు మేత వాడుకోకుండా. ఎండాకాలంలో కూడా పచ్చి మేత మేపుకుంటాం అనమాట బర్రెలకి. ఇంకా అక్కడ ఒక 15,000 ఆదాయం వచ్చింది. సజ్జల్లో వచ్చేసి ఒక 30,000 ఆదాయం వచ్చింది. ఈ సజ్జ అయిపోయిన తర్వాతనే వెంటనే మళ్ళా మేము PMDS వేయటం జరిగింది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో వీరు అనుభవాలను గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ఛానల్ తరపున మాధవి గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.